పోలింగ్కు ఇంకా 3 రోజుల సమయం ఉండటంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడెక్కాయి. వైసీపీ అధినేత సీఎం జగన్ ఏకంగా రోజుకు 3 సభలతో ముందుకెళ్తున్నారు. ప్రజలు, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపుతూ పక్కా ప్రణాళికతో why not 175 25 నినాదంతో తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో ఎక్కడా ఇబ్బంది లేకుండా వైసీపీ పోల్ మేనేజ్మెంట్ పటిష్ట కార్యాచరణను సైతం రూపొందించింది. ఆర్థిక వనరులు సైతం వైసీపీకి పుష్కలంగా ఉన్నాయి. ఇక టీడీపీ కూటమి నేతల్లో మాత్రం అసంతృప్తి కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. పోల్ మేనేజ్మెంట్ పటిష్టంగా లేకపోవటం, ఆర్థిక వనరుల లేమితో ఎమ్మెల్యే అభ్యర్థులు ఏం చేయాలో తెలియక చేతులెత్తేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు వెలువడిన ఏ సర్వే చూసినా వైసీపీనే మరోసారి అధికారం చేజిక్కించుకుంటుందని స్పష్టమైంది. దీంతో కూటమి నేతలు సహజంగానే గెలుపుపై విశ్వాసం కోల్పోయారు. దీనికి తోడు ఆర్థిక వనరుల లేమితో అభ్యర్థులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఎంపీ అభ్యర్థులుగా టికెట్లు పొందిన వారు తమ నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులకు ఆర్థిక వనరులు సమకూరుస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా ఒక్క రూపాయి అందలేదు. దీంతో సరైన సమయంలో ఆర్థిక సాయం అందక ఎమ్మెల్యే అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే ఇక చేసేదేం లేక ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నికలను వదులుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. కొంతమంది అయితే ప్రచారానికి కూడా వెళ్లటం లేదట. ఇక వైసీపీ ప్రచారం మాత్రం జోరుగా సాగుతోంది. 2024 ఎన్నికల కోసం సీఎం జగన్ చాలా కాలంగా కసరత్తు చేస్తున్నారు. Why not 175 అంటూ పార్టీని అప్రమత్తం చేశారు. తమ ప్రభుత్వం అందించిన సంక్షేమం, సామాజిక న్యాయంతో అన్ని సీట్లలో విజయం సాధించాల్సిందేనని దిశానిర్దేశం చేశారు. అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం, స్థానిక ప్రజా స్పందనపైన ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు.